పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నామినేషన్ వేసే ముందుగా పులివెందుల ప్రజలతో మాట్లాడిన సందర్భంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నట్టుగానే సునీత, నర్రేడ్డి సునీత వాళ్ళ అమ్మ నా సౌభాగ్యమ్మ గారు, వైఎస్ సౌభాగ్యమ్మ గారు పెద్ద స్క్రిప్ట్తో, అంటే ఒక చైర్ మీద కూర్చొని ఏదో లెటర్ రాస్తూ ఆ పెద్ద నాటకం ఆడి అదే లెటర్ని జగన్మోహన్ రెడ్డి గారికి విడుదల చేసిందని కూడా మనందరికీ తెలుసు. అదేదో బాధపడుతున్నట్టు, తెగ బాధపడుతున్నట్లు పెద్ద నాటకం ఆడుతూ లెటర్ విడుదల చేశారు. అంత పచ్చ మీడియా స్క్రిప్ట్లో భాగంగా ఆమె లేఖ విడుదల చేసిందని అందరికీ తెలుసు. దానికి ప్రతిగా, దానికి కౌంటర్గా వైఎస్ అవినాష్ రెడ్డి తల్లిగారు లక్ష్మి గారు సౌభాగ్యమ్మకి కౌంటర్గా లేఖ విడుదల చేశారు. ఆమె ఇప్పుడు సౌభాగ్యమ్మ గారికి ఏం రాశారో చూద్దాం ఒకసారి. అమ్మ సౌభాగ్యమ్మ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ జగన్ తండ్రిని కోల్పోయినప్పుడు, అదే రాజశేఖర రెడ్డిని ఎంత మనోవేదనకు అనుభవించాడని, ఎంత మనోభావం అనుభవించాడని ఇప్పుడు నీకు గుర్తుకు రా గుర్తుకు వచ్చిందా? రెండు వేల పదిలో కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ను చిన్నచూపు చూసినప్పుడు జగన్కు అండగా నిలిచి పెద్ద దిక్కున ఉండవలసిన మీరు అందరూ కలిసి ఒంటరి వాడని చేసి మీ స్వార్థం మీరు చూసుకున్నప్పుడు జగన్ మనోవేదన మీకు గుర్తుకు రాలేదా? ఇరవై రెండు వేల పదకొండులో నీ భర్తను నీవు, నీ కుమార్తె అల్లుడు విజయమ్మపై పోటీ చేయించినప్పుడు వాళ్ళ మనోవేదన ఎలా ఉంది, ఎలా ఉంటుందో నీకు తెలియదా? నీ కుమార్తె అల్లుడు పూల అంగడి వద్ద పులివెందుల్లో డిగ్రీ కాలేజీలో కించపరిచే మాటలు మాట్లాడినప్పుడు వారు ఎంత మనోవేదనకు అనుభవించారో మీకు తెలియదా? వివేకానంద రెడ్డి గారు జగన్ను సీఎంగా చూడాలని కోరుకున్న మాట ఎంతో వాస్తవం. అలాగే మార్చి రెండు వేల పంతొమ్మిదిన పద్నా అవినాష్ రెడ్డిని ఎంపీగా గెలిపించమని ప్రచారం చేసిన మాట వాస్తవం కదా? ఈ విషయం స్వయంగా కూ మీ కూతురు సునీతనే మీడియాకు వెల్లడించింది. ఇవాళ మళ్ళీ మీరే అవే అదే ఎంపీ టికెట్ కోసం హత్య జరిగిందని తప్పుడు ప్రచారం చేయడం, సంబంధం లేని వారిని ఈ కేసులో ఇరికించడం మీకు తప్పు అనిపించడం లేదా? ఎవరిని కాపాడుకోవడం కోసం మీరు ఇలా చేస్తున్నారు? మీ కుమార్తె నిజమైన న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంటే తప్పక జగన్ సంపూర్ణ మద్దతు ఉంటుంది. అలా కాకుండా మీ కుమార్తె వైఎస్ఆర్ గారు జగన్ శత్రువులతో చేతులు కలిపి వారి చేతిలో పావుగా మారి సంబంధం లేని వ్యక్తులను ఈ కేసులో అన్యాయంగా ఇరికించి వారి జీవితాలు నాశనమైన చూస్తే జగన్ నీ ఎలా మద్దతు ఇస్తా ఎలా మద్దతు ఇవ్వగలడు మీకు అంటూ కూడా ఆమె ప్రశ్నించారు. నర్రెడ్డి సునీత వాళ్ళ అమ్మ సుభా సౌభాగ్యమని వైఎస్ అవినాష్ రెడ్డి తల్లిగారు, హత్యకు కారకులైన వారు మీతో ఉన్నారు, మీలోనే ఉన్నారు. దొంగే దొంగను పట్టుకోమంటే ఎలా దొ దొరుకుతాడు దొంగ? మాటి మాటికి హంతకులను మీరు మాట్లాడుతున్నారు. చాలా తీవ్రమైన పదజ ప్రదజ పదజాలంతో అవినాష్ రెడ్డిని తిడుతున్నారు. న్యాయస్థానంలో కేసు నడుస్తుండగా మీరే మీరంతటా మీరే హంతకుడని ఎలా మాట్లాడగలరు?
అలా మాట్లాడడం తప్ప అనిపించడం లేదా మీకు? మీ కుమార్తెను షర్మిలను ఎవరు టార్గెట్ చేయలేదు. వారి మాటలే ఇతరులను హేళన చేయడానికి కారణం. ఇప్పటికైనా వైఎస్ఆర్ గారు జగన్ శత్రువుల చేతిలో పావుగా ఉండకుండా వారి కుట్రలు కుతంత్రాల నుంచి బయటకు వచ్చి చేసిన తప్పు తెలుసుకొని నిజమైన న్యాయ పోరాటం చేయండి. అన్యాయంగా మీ వలన బాధింపబడిన వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో అర్థం చేసుకుని ప్రయత్నం చేయండి. అర్థం చేసుకునే ప్రయత్నం నిజం ఎంత నిజం ఎంత లోతులో ఉన్నా దాగి దాచినా దాగదు, తప్పకుండా బయటికి పడు బయటపడుతుంది అంటూ కూడా Y S Lakshmi wife of Y S Bhaskar Reddy Pulivendula అంటూ సౌభాగ్యమ్మకి కౌంటర్గా ఒక లెటర్ వైనా వైఎస్ అవినాష్ రెడ్డి తల్లిగారు కౌంటర్గా లేఖ విడుదల చేశారు. మరి చూడాలి దీనికి మరి ఎలా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పులివెందుల్లో మాట్లాడిన వెంటనే ఇమ్మీడియట్గా సెకండ్లో పచ్చ మీడియా వాళ్ళ ఇంట్లో కూర్చొంది. నర్రెడ్డి సునీత పిచ్చి వాగుడు వాగింది నిన్నంతా, అసలు మానవత్వం లేకోకుండా మాట్లాడింది. అసలు ఏదేదో మాట్లాడుతుంది, పిచ్చి పట్టింది దాని మాదిరి. అసలు ఆమె డాక్టర్ ఎలా అయిందో కూడా ఎవరికి తెలీదు. ఆ మాటలు చెప్పుకోవడం కూడా చెప్పడం కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనుషులకైతే చెప్పచ్చు కానీ రాక్షసులకి ఎంత చెప్పినా వేస్ట్ అనమాట.